మనం చాలామంది అనుకుంటాం యేసుక్రీస్తు శిలువ మీద పలికిన ఏడు మాటలే చివరి మాటలు, చనిపోవడానికి ముందు చివరి మాటలు అని అనుకుంటాం. నిజానికి యేసుక్రీస్తు యొక్క చివరి మాటలు అవి కానే కాదు. యేసుక్రీస్తు చనిపోయాడు, తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత కూడా శిష్యులతో చాలా మాటలు మాట్లాడాడు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళిపోయేటప్పుడు మాట్లాడిన ఆ మాటలు ఉన్నాయే, అవి నిజంగా చివరి మాటలు. మీకు అర్థమైందా చెప్పిన మాట? చాలామంది క్రైస్తవ లోకం మొత్తం ఏమనుకుంటారంటే యేసుక్రీస్తు సిలువ మీద పలికిన ఆ ఏడు మాటలే యేసుక్రీస్తు యొక్క చివరి మాటలు అనుకుంటారు. కాదు కాదు. యేసుక్రీస్తు పలికిన మాటలు తర్వాత ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు. లేచిన తర్వాత ఇంకా చాలా విషయాలు శిష్యులతో చెప్పాడు. అలాగా ఎన్నో విషయాలు చెప్తూ చెప్తూ నలభై రోజుల వరకు, ఎన్ని రోజుల వరకు? నలభై రోజుల వరకు తన శిష్యులందరికీ కనిపిస్తూ వాళ్ళకి ఎన్నో హెచ్చరికలు చేస్తూ నలభై రోజుల తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమైపోయాడు. ఆరోహణమైపోయేటప్పుడు యేసుక్రీస్తు తన శిష్యులతో ఏ మాటలైతే చెప్పాడో అవి నిజంగా చివరి మాటలు. అవి మనం చదువుకుందాం ఈరోజు. చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు నుంచి చదువుతున్నాం.
పదకొండు మంది శిష్యులు
పదకొండు మంది శిష్యులు యేసు తనకు నిర్ణయించబడిన గలిలయలోని కొండకు వెళ్ళిరి.
యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూసి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి.
వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించారు.
అయితే యేసు వారి వద్దకు వచ్చి
యేసు వారి వద్దకు వచ్చి, పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉంది, కాబట్టి మీరు వెళ్ళండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం ఇస్తూ, నేను మీకు ఏ విషయాలైతే చెప్పానో వాటన్నిటినీ గైకొనాలని వాళ్ళకి బోధించండి.
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుడి. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో
ఇవన్నీ కూడా యేసు ప్రభు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి. ఏమని? ఇదిగో నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది, పరలోకంలో సర్వాధికారం నాదే, భూమి మీద కూడా సర్వాధికారం నాదే, కాబట్టి మీరు వెళ్ళండి. యేసు ప్రభు చాలామంది ఇక్కడి నుంచే తీసుకుంటారు, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి.
ఏంటిది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది ఏమంటారంటే ఇక్కడ నుంచి తీసుకుంటారు కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తీసం ఇవ్వండి అని యేసుక్రీస్తు ఆజ్ఞాపించాడు అని. కాబట్టి అనే మాటలకి దీని అర్థం ఏంటి? కాబట్టి అంటున్నామంటే దానికి ముందు ఇంకో విషయం ఉందని అర్థం. అర్థమైందా? ఏదన్నా విషయాన్ని మనం చెప్తూ చెప్తూ కాబట్టి అంటున్నామంటే దీనికి ఆధారం దానికి ముందు చెప్పిన మాట. ఏం చెప్పాడు యేసుక్రీస్తు దానికంటే ముందు అంటే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఉంది కాబట్టి మీరు వెళ్ళండి. ఏమంటున్నాడు యేసుక్రీస్తు తన శిష్యులకి? పరలోకంలో సర్వాధికారం నాదే, భూమి మీద కూడా సర్వాధికారం నాదే, ఎక్కడైనా ఏ మూలనైనా సరే అధికారం నాది, కాబట్టి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి, అందరినీ శిష్యులను తయారు చేయండి. నేను మీకు ఏ విషయాలైతే బోధించానో ఆ విషయాలు మీరు వాళ్ళకు బోధించి వాటిని గైకొనాలని చెప్పండి. ఇవన్నీ చెప్పిన తర్వాత యేసుక్రీస్తు వాళ్ళతో పలికిన చివరి మాట ఇది. ఏ మాట చదువుదాం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను.
నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో
ఇది యేసుక్రీస్తు పలికిన చివరి మాట. యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణమవుతూ శిష్యులతో పలికిన చివరి మాట, ఈ లోకమంతటికీ ఇచ్చిన చివరి మాట ఏమిటంటే, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను. ఉంటాను కాదు, ఉన్నాను. ఎప్పటి వరకు? యుగ సమాప్తి వరకు కూడా ఉన్నాను అని చెప్తున్నాడు. చాలామంది అంటారు యేసుక్రీస్తు చనిపోయాడండి, ఇక లేడండి మనతో. లేదు లేదు, యేసుక్రీస్తు పలికిన చివరి మాట ఏమిటంటే, యుగ సమాప్తి వరకు సదాకాలం ఎల్లప్పుడూ మీతో కూడా నేను ఉన్నాను. ఇది మనకందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చే మాట. ఈ మాట చెప్పిన వ్యక్తి ఎవరో ఒక అధికారి కాదు, పరలోకమందు సర్వాధికారం కలిగిన వ్యక్తి, భూమి మీద కూడా సర్వాధికారం కలిగిన వ్యక్తి. అట్లాంటి సర్వాధికారం కలిగిన యేసు క్రీస్తు ఏమంటున్నాడంటే, నేను మీతో కూడా ఉన్నాను. మీరు ప్రార్థన చేస్తే నేను వింటాను, మీరు మాట్లాడితే నేను వింటాను, నువ్వు నీ పరిస్థితి చెప్తే నేను వింటాను, ఎందుకంటే నేను మీతో కూడా ఉన్నాను కాబట్టి.
మీకు నాకు మధ్యవర్తి ఇంకెవరు ఉండరు. మీకు అర్థమైందా ఈ మాట? మనం ఎవరికో వెళ్ళి మన పాపాలను వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు పోయి యేసుక్రీస్తుకు చెప్పేది కాదు ఇది. నేను మీతో కూడా ఉన్నాను అన్నప్పుడు ఇంకా మధ్యవర్తిగా ఇంక ఎవరు అవసరం లేదు అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. కాబట్టి నీవు దేవునితో మాట్లాడడానికి, దేవుని దగ్గరికి నీవు వెళ్ళడానికి మధ్యవర్తిగా ఇంకెవరూ లేరు, యేసుక్రీస్తే. నీవు ఆయనతోనే మాట్లాడాలి, ఆయనతోనే సహవాసం చేయాలి, ఆయన చెప్పినట్లుగా నువ్వు నడుచుకోవాలి. ఇదే యేసుక్రీస్తు చివరిగా నీకు గుర్తు చేసే మాట. యుగ సమాప్తి దాకా నేను మీతో కూడా ఉన్నాను. కాబట్టి మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే, చెప్పదలుచుకుంటే, ప్రార్థన చేయదలుచుకుంటే ఇదిగో నాకు విన్నవించుకోవచ్చు. నేను ఎవరిని మధ్యవర్తులుగా నేను పెట్టుకోలేదు, మనుషులు నేను మధ్యవర్తులుగా పెట్టుకోలేదు. ఇంకెవరినో పేతురునో లేకుంటే యోహానునో ఇంకా పౌలునో లేదా సేవకులనో పాస్టర్లనో నేను మధ్యవర్తులుగా పెట్టుకోలేదు. నేను మీతో కూడా ఉన్నాను. కాబట్టి మీరు నన్ను ధైర్యంగా నా దగ్గరికి రావచ్చు. ఏ ఇబ్బంది లేకుండా, ఏ అభ్యంతరం లేకుండా మీరు ధైర్యంగా రావచ్చు, నాతో మాట్లాడవచ్చు. ఇది యేసుక్రీస్తు చెప్తున్న మాట. కానీ ఈ దినాల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే, యేసుక్రీస్తు ఎంత ధైర్యంగా మనతో చెప్పినా సరే ఇంకొకళ్ళు మధ్యవర్తులుగా పెట్టుకొని మా కోసం ప్రార్థన చేయండి అనేవాళ్ళు ఉన్నారు. కాబట్టి నీ కోసం ఎవరో ప్రార్థన చేయటం కాదు, నీవే యేసుక్రీస్తుకు ప్రార్థించాలి. ఇది యేసుక్రీస్తు పలికిన మాట. కాబట్టి ఈ చివరి మాట, యేసుక్రీస్తు శిష్యులతో పలికిన ఈ చివరి మాట మరలా మరలా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి కొండంత ధైర్యం వస్తుంది కదండి, కొండంత ధైర్యం వస్తుంది. ఈ మాట చెప్పిన ఆయన చనిపోయిన వ్యక్తి కాదు. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ మాట చచ్చిపోయిన ఆయన చెప్పలేదు. చచ్చిపోయిన ఆయన చెప్తే చెప్పాడు కానీ మరి ఆయన లేడు కదండి ఇప్పుడు. మరి ఆయన సర్వాధికారం ఉందన్నాడు కదండి, మరి ఇప్పుడు ఆయన లేడు కదండి అని అంటానికి ఈ మాట చెప్పిన ఆయన చనిపోయిన ఆయన కాదు. చనిపోయి తిరిగి లేచి ఎల్లప్పుడూ జీవిస్తూ ఉన్న ఆయన చెప్పిన మాట. మీకు అర్థమైందా? యేసుక్రీస్తు ఇక నుంచి ఎల్లప్పుడూ జీవించేవాడు. మధ్యాహ్నకాల సమయంలో మనం చెప్పుకున్నాం, పునరుత్థానం అంటే చనిపోయి తిరిగి లేవడమే కాదు, నిత్యత్వం జీవించేవాడు.
ఇప్పటి వరకు పునరుద్ధానం చెందింది ఎవ్వరూ లేరు, యేసుక్రీస్తు ఒక్కడే. క్రైస్తవులమైన మనకి పునరుద్ధానం ఉంటుంది. అప్పుడు మనం నిత్యత్వం జీవిస్తూనే ఉంటాం, ఇక చావు ఉండదు ఇక. కాబట్టి ఈ మాట చెప్పింది ఎవరు అంటే నిత్యము జీవించే నిత్యుడైన దేవుడు చెప్పిన మాట ఇది. ఆయన బ్రతికే ఉన్నాడు, సజీవుడుగానే ఉన్నాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అని చెప్పినవాడు. కాబట్టి నీవు ఏ విషయంలో ఇక భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని లేదు, అయ్యో నా దేవుడు లేడే అని బాధపడాల్సిన పని లేదు. లోకంలో చనిపోయిన దేవుళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నీకు ఈ మాట చెప్పిన నీ దేవుడు చనిపోయిన వాడు కాదు, చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేచినవాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు మరణాన్ని ఓడించినవాడు. ఈ లోకంలో ఏ మనిషి కూడా మరణాన్ని ఓడించి బతికొచ్చిన వాళ్ళు లేరండి. కానీ యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే మరణంతో పోరాడి మరణానికి ఓటమి ఇచ్చి, అంటే మరణాన్ని ఓడించి ఆయన తిరిగి మళ్ళీ లేచాడు. కాబట్టి అట్లాంటి గొప్ప దేవుడు ఈ మాట చెప్తున్నాడు నీతో చిట్ట చివరిగా, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను నీతో కూడా ఉన్నానయ్యా, ఇక నువ్వేమీ భయపడొద్దు, ఏమీ బెంగపడొద్దు, ఏ సమస్య వచ్చినా నేనున్నాను. ఏమంటున్నాడు? ఏదో రాజకీయ నాయకుడిలాగా నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పేది కాదు ఇది. మీకు అర్థమైందండి? మనుషులు అంటారు ఎన్నో, కానీ ఎవరూ శాశ్వతం కాదు. కానీ ఈ మాట చెప్పిన యేసుక్రీస్తు ఉన్నాడే, నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను అనే ఈ మాట ఇది ఎప్పుడు కూడా ఉండేదే. ఆయన మారిపోయేవాడు కాదు. మనుషులైతే మారిపోతూ ఉంటారు, అధికారాలు మారిపోతూ ఉంటాయి. కానీ ఈయన అధికారం, యేసుక్రీస్తు యొక్క అధికారం అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇట్లాగే ఉంది. సర్వాధికారి అయిన దేవుడు ఎప్పటికీ అట్లాగే ఉన్నాడు. ఆయన అధికారం భూమి మీద మాత్రమే కాదు, పరలోకంలో కూడా ఉంది ఆయన అధికారం. కాబట్టి ఇది మార్పు పొందేది కాదు. యుగ యుగాలు ఆయన అధికారిగానే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు చెప్పిన ఆ చివరి మాట మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను. కాబట్టి ఏ విషయంలో కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు, దిగుడు పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ వాగ్దానం చేసిన నీ దేవుడు నీతో పాటు ఉన్నాడు. సమస్య వచ్చిందా, నిన్ను విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇబ్బందులో ఉన్నావా, నిన్ను విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అనారోగ్య పరిస్థితి వచ్చిందా, నిన్ను విడిపించడానికి ఆయన ఎప్పుడు సిద్ధంగానే నీతోనే ఉన్నాడు.
నీవు ఒక్క క్షణం హృదయపూర్వకంగా కళ్ళు మూసుకొని, దేవా నా పరిస్థితి ఇది, నా సిచ్యువేషన్ ఇది అని నువ్వు హృదయపూర్వకంగా ఆయన్ని ప్రార్థించగలిగితే ఆయన వెంటనే నీ కోసం కార్యం జరిగించడానికి సిద్ధంగా ఉంటాడు. మరి ప్రార్థించడానికి నువ్వు సిద్ధమేనా? ఒక్కసారి మనలను మనం పరీక్షించుకుందాం. అట్లాంటి గొప్ప దేవుడు నీ పక్షాన నీతో ఉంటున్నాడు. మరి నువ్వు గుర్తిస్తే గనక, నీకు అర్థమైంది ఈ మాట? నువ్వు గనక ఆయన నిజంగా నీతో ఉన్నవాడు అని నువ్వు గుర్తిస్తే నీవు ఆయనతో సహవాసం చేస్తావు. ఏదో నలభై రోజులు సహవాసం చేసి వదిలేసేది కాదు ఇది. మీకు అర్థమైందండి? మన వాళ్ళు ఇప్పటి వరకు నలభై రోజులు ఉన్నారు. ఇక నలభై రోజులు అయిన తర్వాత దేవుడి దారి దేవుడే, మన దారి మనదే అనుకున్నారు. కాదు కాదు, ఇట్లాంటిది కాదు. ఆయన యుగ సమాప్తి వరకు సదాకాలము నీతో కూడా ఉన్నవాడు అని నువ్వు గుర్తిస్తే ఆయనతో నువ్వు చేసే ఆ సహవాసం, ఆ ప్రార్థన నిత్యత్వం వరకు కొనసాగించుతూనే ఉండాలి. నీవు చనిపోయేంత వరకు, రాకడ వచ్చేంత వరకు అదే సహవాసం, దేవునిలో అదే కొనసాగుదల ఎప్పుడు అలా ఉండాలి. అలా ఉంటే నిజంగా నీవు ధన్యుడివి, ధన్యురాలివి.